అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక మరొక పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చండి. ఇక రైతన్నలందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి annadatha sukibhava పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఎటకేలకు ఆమోదం అయితే తెలిపింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్లు కేటాయించింది. నువ్వేమో ప్రతిరోజు చెప్తున్నావు పైసలు అయితే పడతలేవని చాలామంది అనుకుంటున్నారు. ఇక ఎట్టకేలకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు భారీ శుభవార్తను చెప్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఎవరైతే మన ఏపీలో అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో, ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం annadatha sukibhava, పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధులకైనా ఆమోదం తెలిపారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి, ఏ రైతులకు ముందుగా డబ్బులు వేస్తారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. ఇక లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో annadatha sukibhava, పీఎం కిసాన్ పథకాల ద్వారా మనకు తొలి విడత నిధులనైనా విడుదల చేయడానికి ఆమోదం తెలిపారు. ఇప్పటికే ఎన్నికల మేనిఫెస్టోలో అయినా annadatha sukibhava, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి దాదాపు ఇచ్చినటువంటి హామీని అమలు చేయడానికి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించినటువంటి ఆయన తాజాగా ఈ యొక్క నిధుల విడుదలకైనా ఆమోదం తెలపడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఇప్పటికే ఈ యొక్క పథకం కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. కానీ ప్రభుత్వం ఏంటంటే ఎక్కడా కూడా మనకు అప్డేట్ అయితే ఇవ్వట్లేదు. అంటే డేట్ అనేది ఫిక్స్ చేయట్లేదు, ఏ తేదీని ఇస్తాము ఏంటనే వివరాలు అయితే వెల్లడించడం లేదనమాట. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా మనకు రైతులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇప్పటికే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఇరవై రెండో తారీఖు వరకు జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఆయన దాదాపు రెండు వేల నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించి రైతుల అభివృద్ధికి అయితే పాటుపడడం జరిగింది. ఇక తాజాగా మనకు రైతన్నులందరూ కూడా ఎదురు చూస్తూనే ఉన్నారు, కానీ డేట్ అనేది ఫిక్స్ చేయలేదన్నమాట. ఇక డేట్ కనుక ఫిక్స్ చేస్తే రైతులైతే కొంచెం మనకు ఊరట కలిగిన అంశం అయితే అవుతుంది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు విడుదలకు ప్రభుత్వం సిద్ధమైనప్పటికీ కూడా మనకు ఇంకా మనకు అమౌంట్ వచ్చే అవకాశం లేనట్టు కూడా మనకు అప్డేట్ అయితే ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలి అంటే మీరు తప్పకుండా ఈ యొక్క పథకానికి ముందుగా దరఖాస్తు చేసుకోవాలి. గత వీడియోలో కూడా నేను చెప్పాను ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలని. ఇంకా ఎవరైనా సరే మిస్ అయిన వారు ఉంటే దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరందరూ కూడా వెంటనే దరఖాస్తు చేసుకోవడానికి ఈ యొక్క మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్సు, ఆధార్ కార్డు జిరాక్సు, పట్టాదారు మనకు ఫోన్ నెంబరు, వీటన్నిటి సహాయంతో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు కనుక అప్లై చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. చాలామంది రైతులు ఏంటంటే మనకు దరఖాస్తు చేసుకోకుండా అలాగే ఉండిపోయారు. అలాగే చాలామంది ఏంటంటే దరఖాస్తు చేసుకున్నా కూడా వారికి ఈకేవైసీ చేసుకోకపోవడం చిన్న కారణం వల్ల ఏంటంటే వారికి డబ్బులు అయితే పడలేదు పడట్లేదు. గతంలో కూడా మనం చూసాము ఎన్నో వీడియో ఎన్నో సందర్భాల్లో, ఎందుకంటే రైతులందరూ కూడా అప్లై చేసుకున్నా కూడా మనకు డబ్బులు అయితే పడలేదన్నమాట. అంటే వారు అప్లై చేసుకున్నా కూడా వారికి ఏంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈకేవైసీ చేసుకోలేకపోయారు. గతంలో మనకు పిఎం కిసాన్ డబ్బులు విడుదలైనప్పుడు కానీ ఇలా అనేక రకాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డబ్బులు విడుదల చేసినప్పుడు ఏంటంటే రైతులకైతే మనకు డబ్బులు అయితే మనకు విడుదల కాలేదన్నమాట. ఇక ఈ విడుదల కాకపోవడంతో చాలామంది రైతులైతే మాకు డబ్బులు జమ కాలేదని అనుకున్నారు. కానీ చూస్తే అక్కడ మనకు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవి చేసుకోకపోవడం వల్ల ఏంటంటే డబ్బులు విడుదల కాలేదని గుర్తించి ప్రభుత్వం కూడా వారికి అధికారుల ద్వారా రైతులందరికీ కూడా మీరు ఈ విషయాన్ని తెలియజేయండి. వారు కూడా ఈ యొక్క ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకొని తర్వాత వారికి డబ్బులు పడతాయని కూడా ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. ఈ విధంగా అప్డేట్స్ని అయితే తీసుకొచ్చి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పూర్తిగా మనకు ఆదేశాలు జారీ చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్లు కేటాయించినా కూడా ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేయట్లా. ఈ డేట్ కనుక ఫిక్స్ చేస్తే కనుక రైతులకు కొంచెం ఊరట కలిగినట్లు అవుతుంది. కానీ డేట్ అనేది ఎక్కడా కూడా విడుదల చేయట్లేదు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కనుక డేట్ కనుక ఫిక్స్ అయితే కనుక ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి annadatha sukibhava కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల రూపాయలు ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి ఏడు వేల రూపాయలు అయితే వస్తాయి. ఇక పిఎం కిసాన్ తరపున ఇప్పటికే నాలుగు వేలు విడుదలైంది కాబట్టి, అంటే పదిహేడు పద్దెనిమిది విడతల డబ్బులు విడుదలైంది కాబట్టి ఈ రెండు కూడా మళ్ళీ కూడా రైతులకు కూడా మనకు రావడం అయితే జరుగుతుందన్నమాట. ఈ విధంగా మనకు చూసుకుంటే పదకొండు వేల రూపాయలు అయితే దాదాపు రైతులకు వస్తుంది. ఇక దీంతో పాటు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు అయితే విడుదల చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా వారికి నిధులైతే జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన రాష్ట్ర ప్రభుత్వం. అంటే పంట నష్టపోయిన రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించాలని కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఈ విధంగా అనేక పథకాల ద్వారా రైతులకు డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ విధంగా డబ్బులు జమ అవుతాయని కూడా అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఎవరైనా మిస్ అయిన రైతులుంటే అప్లై చేసుకుని వారు దయచేసి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. మీరు అప్లై చేసుకుని దాదాపు ఇరవై వేల రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వం తరపున అయితే తీసుకోండి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసుకునేటువంటి రైతులు కానీ, దేవాదాయ భూములు సాగు చేసుకునేటువంటి రైతులు కానీ ఎవరైనా సరే మీరందరూ కూడా ఇలాగ చేసినట్లయితే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది రైతులకి డబ్బులు విడుదల చేయడానికి. కాబట్టి మీరందరూ కూడా ఇలా చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, దీంట్లో ఎటువంటి డౌటు లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క నిధులు అయితే పొందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మన కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి అప్డేటు. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా ఉచితంగా మీ ఫోన్లోనే తెలుసుకుంటూ ఉండొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ని అయితే మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకైతే డబ్బులు అయితే వస్తూ ఉంటుంది. ఈ పథకాల ద్వారా మీకు లబ్ధి అయితే చేకూరుతూనే ఉంటుంది. ఇది అప్డేటు.